ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్త్రి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాతు. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ 17వ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు. తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము, ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా 10 రోజులు తులారాశిలో, అనగా అక్టోబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 27వ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో 1-2 పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో, సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో, సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో, అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ, ముఖ్యంగా సింహరాశి, అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృత్తికా నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని, అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల యందు కొన్ని ప్రతికూలతలని, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు, న్యాయస్థాన విషయాలు కావచ్చు, లేకపోతే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు, అట్లాగే న్యాయమూర్తులు, పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు, అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరైతే వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో, లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు, చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగజేస్తోంది. ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని, గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు, ప్లస్ మెదడుని, శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు, రక్తాన్ని సూచించేటటువంటి వాడు. మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి సైనెక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్య అయినా, విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు, లేకపోతే శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు, అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు, వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ 27వ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. అట్లాగే బుధగ్రహము, ఈ బుధగ్రహము అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 23వ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు. గురుడు అక్టోబర్ 18వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ 11 వరకు, నవంబర్ 11వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో. అట్లాగే శుక్రుడు, ఈయన అక్టోబర్ 9వ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచ స్థితిని పొంది నవంబర్ 1వ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. శని మహానుభావుడు అక్టోబర్ 5వ తేదీ నుండి పూర్వాభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ 28వ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ 29వ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో. రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ 25వ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి, ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే తన యొక్క చారణి జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం 17వ తేదీ నుండి నవంబర్ 16 వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాసులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిల్ని. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మూవబుల్ ప్లానెట్స్. కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా, అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే గోచారంలో గురుడు, శని, రాహుకేతువులు మరి లాంగివిటీని ప్రసాదించే గ్రహాలు, చారణ జరిపే గ్రహాలు. మరి వాటిల్లో కూడా నక్షత్రపరంగా రాశుల పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ 29వ తేదీన కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా, గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తవీర్య అంటే ఎవరైతే నష్టధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో, దొంగిలించబడిందో, ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ, వివాహ వ్యవస్థలో కానీ, ముఖ్యంగా కోర్టు రుణబాధల పరంగా కోర్టు వ్యవహారాలు కానీ, లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సప్పుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకమ్మడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రీత్యా నేను చూశాను. కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది. అట్లాగే కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు, శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది. ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయ నమః అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు 108 1008 సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు 3 రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి 29వ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తవీర్యార్జున మంత్రసహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను. కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి, తమ యొక్క డబ్బులు తమకి రావటానికి, పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను. కాబట్టి ఎవరైతే ఆసక్తి, ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నేను చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుటీకరణతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని, ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మా పీఠంలో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఇది. ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా, ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మజాతకం, పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి. వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి, అంతర్దశలు జరుగుతున్నాయి, ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి జన్మజాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం. కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా, అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని, అశ్విని నక్షత్రం అని, ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మలగ్నము, జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అద్దంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు, వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు అవుతుంది, ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా, రుద్రాభిషేకాల రూపకంగా, అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము. ప్రతి అమావాస్యకి చాలామందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు, ఏలినాటి, అష్టమ, అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాగాలేకపోయినా, కార్యక్రమాలు 1కి 10 సార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా, అట్లాగే శనిగ్రహం వలన ఎవరికైతే అనారోగ్యము, కార్య ఆటంకాలు, ఆలస్యాలు, ఇబ్బందులు, ఇవన్నీ మృత్యుదోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి, అట్లాగే జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు. సంధి దోషాలు, నక్షత్ర సంధి, రాశి సంధి, గండాంత దోషాలు, వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను, అలాగే చేస్తూ ఉంటాను కూడా. కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము, నవగ్రహ హోమము, ఏదైనా ఒక రుద్ర పాశుపతం, ముఖ్యంగా మృత్యుంజయ పాశుపతము, శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా. మరి ఈ యొక్క మాసంలో మనకి 19వ తారీఖు నుంచి కూడా ఆ మాస శివరాత్రి, 20వ తారీఖు అమావాస్య, 21వ తారీఖు మంగళవారం అమావాస్య అయింది. ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము, అమావాస్య హోమాన్ని. మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి. అట్లాగే 22వ తారీఖున కార్తీక మాస ప్రారంభము. ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము శివారాధన చేసుకోండి. ఆ కార్తీక మాసంలో మొదటి 4 రోజులు చక్కగా అభ్యంగన స్నానము, శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానము, నదీ స్నానము చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవేని, శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయతతో ఉండేటటువంటి ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లయకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు. కాబట్టి దామోదరాయ నమః అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు కానీ, అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ, రుద్ర పాశుపత హోమాలు కానీ, బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో. అట్లాగే మీరు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ ఇళ్లలో కానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క 25వ తారీఖు నాగుల చవితి వస్తోంది. అట్లాగే 26వ తారీఖు నాగపంచమి, 5వ తారీఖున కార్తీక పౌర్ణమి, అట్లాగే 8వ తారీఖున సంకష్టహర చతుర్థి, 11వ తారీఖున కాలభైరవ అష్టమి, 18వ తారీఖున నవంబరు మాస శివరాత్రి, 19 నవంబర్ 19 పోలాల అమావాస్య. ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు, రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని, దేహ సౌష్ఠవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి, అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము. ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు, ముఖ్యంగా 10 రోజులు అక్టోబర్ 17 నుంచి అక్టోబర్ 27 వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి, లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి. సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి. ఆయన నీచ స్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి. కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అక్టోబరు 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు మరి వీరికి కర్మస్థానాధిపతి, దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అటు ఉద్యోగాలని, గవర్నమెంట్ జాబ్స్ని, అట్లాగే రాజకీయ నాయకులకి సంబంధించినటువంటి వ్యవహార విషయాలు, అలాగే కర్మల్ని అనుభవింపజేసేటటువంటి ఈ సూర్య భగవానుడు అంటే కర్మ సాక్షిభూతుడు. ఈయన వీరికి ఈ రాశి వారికి ఇప్పటి వరకు బాగున్నప్పటికీ రేపు 17వ తేదీ నుండి 12వ స్థానంలోకి వస్తున్నాడు. దీని ద్వారా ముఖ్యంగా ఆల్రెడీ వీరికి అక్టోబర్ ఎండింగ్ వరకు కూడా కుజగ్రహము 40 రోజులు బట్టి చక్కగా 35 రోజులు బట్టి 12లో ఉండి ప్రతి కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్యోగ విషయంలో, ఆరోగ్య విషయంలో అన్ని ఎదురు దెబ్బలు, అన్ని ప్రతిబంధకాలే. అన్నదమ్ములతో కోర్టు సమస్యలు, ఉద్యోగపరంగా సమస్యలు. ఇప్పుడు రవి కూడా యాడ్ అవుతున్నాడు 12లో. రవి 12లో ఉండడం వలన ఉద్యోగంలో స్థానభ్రంశం కలుగుతుంది. ఇష్టం లేని ఉద్యోగంలో పడేస్తారు తీసుకువెళ్ళి. అట్లాగే తండ్రితో అవసరం లేని గొడవలు, ఊరికనే చిరుబుర్లాడటము, అన్నదమ్ములతో లేనిపోని పిత్రార్జిత సమస్యలు, అట్లాగే ఉద్యోగంలో మీకు స్థానం సరిగ్గా లేదని మిమ్మల్ని బదిలీ చేస్తున్నారని లేనిపోని గొడవలు, ఎంత అనుకున్నా ఉద్యోగ విషయంలో ప్రతిబంధకాలు. ఇప్పటి వరకు వస్తుంది అనుకున్న వాళ్ళకి కొంచెం సూర్యగ్రహ కుజగ్రహ బలం లోపించడం వలన ఇబ్బందులు ఎదురవటం. ఈ యొక్క కుజుడు ఈ నెలాఖరు తర్వాత సొంత రాశిలోకి వచ్చినప్పుడు కొంత బలాన్ని ఇచ్చినప్పటికీ, ఆరోగ్యపరంగా కొన్ని లోపాలు సవరించినప్పటికీ సూర్యుడు బలంగా లేడు కాబట్టి వీరు కంపల్సరీ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఉద్యోగ ప్రయత్నాలైతే కనుక ఆపకండి. గురుగ్రహ బలము వీరికి అఖండమైనటువంటి సిరి సంపదల్ని, ధనలాభాదల్ని కలగజేయటంలో చాలా చాలా గొప్ప విశేషము కలిగి ఉంటుంది డిసెంబర్ 5 వరకు కూడా. కాబట్టి వీరు కుటుంబ పరంగా చాలా చక్కటి ఆనందాన్ని పొందుతారు. చక్కటి ప్రయాణాలు, తీర్థయాత్రల యందు ఆసక్తి, అక్కడ ఉన్నటువంటి విశేషాల గురించి తెలుసుకునేటటువంటివి, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులైతే కనుక వారి యొక్క సృజనాత్మకత, మేధాశక్తిని ఉపయోగించి కొత్త కొత్త విషయాల యందు వారిని పర్యవేక్షించడం, కొత్త కొత్త విషయాల యందు ఆసక్తి చూపించి కీర్తి ప్రతిష్టలు గవర్నమెంట్ ద్వారా మంచి అభీష్టాలు నెరవేర్చడం, తల్లి యొక్క లాలన పోషణ ఏర్పడుతుంది. చక్కటి గృహము, వాహనము, యోగము కలుగుతోంది. తండ్రి యొక్క సహాయ సహకారాలు మీకు ఆర్థికంగా లాభాన్ని చేరుస్తున్నాయి. ముఖ్యంగా సంతానపరమైనటువంటి ఆర్థిక లాభము, సంతానము లేనటువంటి వారికి సంతానము, వివాహము కానటువంటి వారికి వివాహ యోగము, అవతల వాళ్ళు ఇప్పటివరకు ఒప్పుకోనటువంటి వాళ్ళు వివాహానికి ముందుకు రావటము, ఇలాంటివన్నీ జరిగి సంతాన సౌఖ్యము, వివాహ యోగము, ధనలాభము, షేర్స్ అండ్ సెన్సెక్స్ లేకపోతే చిట్టీపాటలు, ఇంకా ఏదైతే ఫైనాన్స్కి సంబంధించిన రిలేటెడ్ ఏముంటే వాళ్ళందరికీ శుభయోగం కలుగుతోంది, ముఖ్యంగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి. అయితే పాపగ్రహాలు రెండు ఉన్నాయి. లాభంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా భార్యాభర్తలు ఎవరైనా సరే ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, లేకపోతే ఫ్యాన్సీ కంగన్ హాల్స్ నడిపేవాళ్ళు కానీ, లేకపోతే బంగారపు నగల ఆభరణాలు కానీ, ఇలాంటి ఏ బిజినెస్, వస్త్ర పరిశ్రమ, తోళ్ళ పరిశ్రమ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చక్కటి లాభం కలుగుతోంది. ఏదైనా కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా లాభాలు ప్రసాదిస్తున్నాడు. అట్లాగే భార్యాభర్తల మధ్య సంబంధాలు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కలిసే అవకాశము ఈ నవంబర్ 1 లోపల వీళ్ళందరికీ కూడా కలిసే అవకాశం ఉంది. నీచ స్థితిలో ఉండటం ద్వారా భార్యాభర్తలైతే కనుక అన్యోన్య దాంపత్య పాశుపత రుద్రహోమాన్ని చేసుకునే అవకాశం తీసుకోండి. ఏదైనా సరే వారి యొక్క జన్మజాతకంలో లోపాలు దోషాలు ఉన్నట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాలలో, గోచార విషయాలలో కొన్ని ఫ్లక్చుయేషన్స్, కొన్ని ఇన్బ్యాలెన్సింగ్స్ జరుగుతాయి. జన్మజాతకం చాలా ప్రధానమైందండి. కాబట్టి చాలామందికి ఇది తెలియట్లేదు. జాతకం అంటే నక్షత్రము, మా నక్షత్రం ఇదండి, మా రాశి ఇదండి, ఎట్లా ఉంది, ఇది కాదండి. జాతకం అంటే మీ date of birth, time, place ఉండాల్సిందే. అది ఉంటే గోచారంలో ఆ గ్రహాలు, దశలు, అంతర్దశలు ఇక్కడ ఏ విధంగా ప్రతిబింబిస్తున్నాయో దాన్ని చూసి చెప్పడమే గురువులుగా మా యొక్క వంతు బాధ్యత. ఇది కొంతవరకు మాత్రమే మీకు రిలాక్సేషన్ ఇస్తుంది. అంతేగాని గురువుగారు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు, వృశ్చిక రాశికి బ్రహ్మాండంగా ఉంటుంది యోగం అని మాత్రం అనుకోవద్దు. అదే గురుడు మీ జాతకంలో దోషప్రదుడైతే చెప్పినవన్నీ కూడా అంటే ధన నష్టాలు కలగచ్చు, ఉన్న గృహం అమ్ముకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా నెగిటివ్లు కూడా జరుగుతాయి. కాబట్టి జాతకం లేనటువంటి వారు ప్రశ్నాశాస్త్రాన్ని నమ్మండి. అంటే మీరు ఎప్పుడైతే గురువుతో మాట్లాడి గురువు ఒక అపాయింట్మెంట్ టైం ఇస్తాడో ఆ అపాయింట్మెంట్ టైంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి మీ కోరిక నెరవేరుతుందా లేదా అనే విషయం కూడా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రేమ విషయంలో కొంత అవతల వాళ్ళు ఒప్పుకున్నప్పటికీ కూడా మరి కుటుంబంలో వృశ్చిక రాశి వారికి బంధువుల ద్వారా ఈ ప్రేమ విషయాల్లో ఎవరైతే వధూవరులు ఉన్నారో వారికి కొంత వ్యతిరేకత కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకైతే కనుక కొంత ఆటంకము కలిగినప్పటికీ కూడా వీళ్ళకున్న మేధాశక్తితో గురుబలం వలన వృశ్చిక రాశి వారికి పరిపూర్ణమైనటువంటి లాభసిద్ధి అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.